మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీరందరూ బాగున్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? తిరిగి మళ్ళా ఈ విధంగా కూడుకొని మనందరం మాట్లాడుకోవడానికి అవకాశం ఇచ్చిన దేవుడికి గత శనివారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని జూడిత సీజీసీని ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మానక చూస్తున్నారో మనల్ని అందరూ కూడా మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మన తండ్రి అయిన దేవుడు చల్లగా కాపాడి మన జీవితాలు చేసిన ప్రతి మేలుకు, ప్రతి ఉపకారానికి, ప్రతి అద్భుత క్రియకై మన ప్రియుడు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఒక అమూల్యమైన మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. గత శనివారం నుంచి ఇప్పటి వరకు నైనా మమ్మల్ని ఏమి సంఘానికి వస్తున్న బిడ్డల్ని ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో మమ్మల్ని అందరినీ కూడా చల్లగా కాపాడి మంచి ఆరోగ్యం ఆయుష్నిచ్చి మళ్ళా నీ మాటలు వినగలిగే స్థితి, గ్రహించగలిగే హృదయం మాకు ఇచ్చినందుకు తండ్రి నీ వందనాలు చెల్లించుకుంటున్నాను నైనా. ఎంతమంది అయితే ఆసక్తి కలిగి మాటలు చూస్తున్నారో వారిని వారి కుటుంబాలు దీవించండి. ఈ మాటలు విని వాక్యానుసారంగా బ్రతకడానికి కృపనీయమని అడుగుతూ ఇదిగో తండ్రి మాట్లాడుతున్న నన్ను కూడా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నింపి నీ మాటలు చెప్పగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చెప్పగలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మన జీవితాల్లో ఒక పాఠాన్ని నేర్చుకుందాము. మనం మనం కూడా ఇలాంటి క్రియల్లో, ఇలాంటి పనుల్లో ఒకలా ఉంటే మానుకొని జాగ్రత్త పడేవాళ్ళుగా ఉండాలని దేవుడు ఒక మంచి హెచ్చరికనిగా చెప్పుకోవచ్చు మన జీవితంలో. ఒకసారి మనం చూడగలిగితే యోబు గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనముతో దేవుడు ఈరోజు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు. దేవుని పిల్లలారా, వాగ్దాన పూర్వకంగా చూద్దాము. నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును ఇత్తువాడు దానిని కోయును అన్నాడు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను చూసు వరకు అంటే నేను చూచు వరకు అక్రమమును ఇత్తువాడు, అక్రమమును ఇత్తి ఏమండి, అక్రమమును దున్ని ఏమండి, అక్రమమును దున్ని కీడును ఇత్తువాడు దానిని కోయును అని రాయబోయాడు. మనం అసలు అక్రమమును ఇత్తడమేంది ఏమండి, కీడును దున్నటమేంది దేవుని పిల్లారా, అసలు ఆ పంటే కోయటమేంది? అక్రమం అనేది ఏమండి, అక్రమం విస్తరించడం వల్ల అనేక మందిలో ప్రేమ చల్లారును అని ఉంటుంది బైబిల్లో. అసలు అక్రమను ఏమండి ఇత్తడం అంట, కీడునంట దున్నటం అంట. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ఒకసారి ధ్యానం చేసుకుందాం ఈ మాటలు. ఒకసారి చూడగలిగితే మన అక్రమమును దున్ని కీడును ఇత్తువాడు ఆ పంటే కోయును. మరి ఇంకా మనం చూడగలిగితే యోబు గ్రంథంలో మరి దా గలతీ పత్రికలో కూడా ఒక మాట చూద్దాం దేవుని పిల్లలు. ఒకసారి అక్కడికి వెళ్దాం. గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడి, గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ఏలయనగా తన శరీరేచ్ఛను బట్టి ఇత్తువాడు తన శరీరము నుండి క్షయమై పంట కోయును, ఆత్మను బట్టి ఇత్తువాడు ఏమంటే ఆత్మ నుంచి నిత్య జీవం అనే పంట కోయునని రాయబడింది. ఇందాక మనం చూసాం ఏంది, అక్రమమును ఇత్తి అక్రమమును దున్ని కీడును ఇత్తువాడు ఆ పంటనే కోయనన్నాడు. ఇక్కడ ఏం చెప్తానంటే ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి ఇత్తువాడు క్షయమైపోయే పంట, క్షయము అంటే పనికిరానిది, అగ్ని పాలైపోయే పంటకు వస్తాడు. ఆత్మను బట్టి ఇత్తువాడు నిత్యజీవ, ఆత్మ నుంచే నిత్యజీవం అనే పంట కోసుకుంటాడు, నిత్యం జీవించే పంట కోసుకుంటాడు అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే ఎవరైతే శరీర ఇచ్చలను బట్టి, ఏమండి శరీర కోరికలను బట్టి ఇది అక్రమమును దున్ని కీడును ఎవడైతే ఇత్తుతాడో వాడు క్షయమైపోయే పంట కోసుకుంటారు. మీరు జాగ్రత్త, క్షయమైపోయే పంట కోసుకుంటారు. ఎవడైతే ఆత్మను బట్టి ఇత్తుతాడో వాడు నిత్యజీవం అనే పంట కోసుకుంటారు నాయన అన్నాడు. మరి ఈ క్షయమైన మరి శరీరమును బట్టి ఏమండి అక్రమమును దున్ని కీడును ఇత్తువాడు ఎవడైనా క్షయమైపోయే పంట కోసాడా? ఆత్మను బట్టి ఇత్తువాడు ఆత్మ నుంచి నిత్యజీవం అనే పంట ఎవరైనా కోసారా అని జీవగ్రంథంలో మనం చూడగలిగితే మన కళ్ళకు కట్టినట్టు దేవుడు చక్కగా దాన్ని మన కళ్ళ ముందే ఉంచాడు దేవుని పిల్లరా. ఏంటి అది అని మనం చూడగలిగితే ఒక్కసారి దానియేలు గ్రంథం, దానియేలు గారి దగ్గరికి వెళ్ళి ఒకసారి మనం చూడగలిగితే దేవుని పిల్లరా, దానియేలు చాలా సుబుద్ధి గలవాడు, దేవుడు అంటే చాలా భయభక్తులు గలవాడు. అలాగనే రాజు అన్న రాజుకు సంబంధించిన పనులన్నా చాలా ప్రాముఖ్యుడు ప్రాముఖ్యత కలిగిన వాడై నీతి న్యాయంలో అనుసరించేవాడు, రాజు చెప్పినది నమ్మకంగా పనిచేయవాడు. అంటే దానియేలుకు ఉన్న గుణము బుద్ధి ఏంటంటే సుబుద్ధి గలవాడై రాజు చెప్పిన ప్రతి పనిని కూడా చక్కగా చేస్తూ ఉన్నాడు. అంటే మంచివాడు అని అన్నాడు, మంచివాడు. అయితే అక్రమను ఇత్తి చెడు పంట కోసేవాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ దానియేలు గుణాన్ని బట్టి, దానియేలు పనిని బట్టి, ఇతను బట్టి వారు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకు? వారు అక్రమమును ఇత్తి ఏమండి అక్రమమును ఇచ్చి చెడును ఏమండి అక్రమనే అక్రమను దున్ని చెడును ఇత్తే వాళ్ళు ఈ దానియేలు సుబుద్ధి గల మనసు అనేది వాళ్ళు తట్టుకోలేక ఎలాగైనా సరే దానియేలును ఏదో ఒకటి చేసేసేయాలి మనమని ఒక ఆలోచన కలిగిన వారై వాళ్ళ జీవితంలో ఏం చేస్తున్నారో మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మొట్టమొదటిగా మనం చూస్తే దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం రెండో వచనంలో మనం చదువుకుందాం ఈ మాట. దానికి వారి పైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను. ఆ ముగ్గురులో దానియేలు ముఖ్యుడై ఉండెను.
రాజునకు నష్టము కలుగకుండా అధిపతులు తప్ప చూడు తప్పకుండా వీరికి లెక్కలు అప్పజెప్పాల్సి, అంటే దానియేలుకి తతిమ అధిపతులన్నీ లెక్కలు అప్పచెప్పాలంటే దానియేలుకి. ఇది వారు తట్టుకోలేకపోతున్నాడు కనుక తట్టుకోలేకపోతున్నాడు కనుక ఈ దానియేలుని ఏం చేయాలని ఒక ఆలోచన కలిగి ఆరు నాలుగు అధ్యాయంలో నాలుగు వచనంలో చెప్తున్నాడు. అందుకు ఆ ప్రధానులు అధిపతులు రాజ్య పాలన విషయంలో దానియేలు మీద ఏదో ఒక నింద మోపాలని తగిన హేతు కోసం కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాదు గనుక దానియేలు తప్పైనను లోపమైనను కొనలేకపోయారు. అయితే వీళ్ళు ఏం చేయాలా, ఏ తప్పు కనుగొనలేకపోయారు కనుక ఇతన్ని ఏం చేయాలని చెప్పేసి ఏడో ఏడో వచనంలోకి వచ్చేసరికి మనం చూడగలిగితే ఇక్కడ రాజ్యపు ఏమంటే రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, చూడు సమస్తనాధిపతులు అందరూ కూడి రాజునకు ఒక కన్నిటమైన చట్టము స్థిరపరిచి దానను శాసనముగా సాటింప చేయనట్టు యోచన చేసిరి. ఎట్లనగా ఏమంటే ముప్పది దినముల వరకు నీ యొద్ద తప్ప ఏ దేవుని యొద్ద ఎవడో మనవి చేయడానికి వీలు లేదని పదో వచనంలో కూడా చూద్దాం. ఇక్కడ మనం చూడగలిగితే ఇట్టి శాసనము సంతకము చేయబడినదని దానియేలు తెలుసుకొని ఆ తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అన్ను దినము ముమ్మారు మోకాళ్ళు ఊని తన ఇంటి పైగది యెరూషలేము తట్టు తిరుగున్నది గనక కిటికీలు తీసి దేవునికి ప్రార్థన చేయుచుండిరి. ఇది ఎప్పుడైతే చేస్తున్నారో అధిపతులందరూ కూడి వచ్చి ఈ దానియేలు మానక రాజ్య రాజు శాసనాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాడని చెప్పేసి కనిపెట్టి వర్తమానాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఎవరికి చెప్పారంటే రాజుకు చెప్పారు. దేవుని పిల్లలు రాజుకు చెప్పినప్పుడు మరి రాజు ఆల్రెడీ ఒక శాసనాన్ని పుట్టించి ఆ శాసనం మీద సంతకం పెట్టించి ప్రజలందరూ ఇది పాటించాలని చెప్పినప్పుడు దానియేలు మాత్రం ముమ్మారెళ్ళి తన దేవుని బతిమలాడుకోవటం ప్రార్థన చేయటం చూసినప్పుడు అప్పుడు వాళ్ళందరూ కలిసి ఎక్కడికి వచ్చారో తెలుసా? రాజు దగ్గరకు వచ్చారు. రాజు దగ్గరకు వచ్చినప్పుడు పదహారవ వచనంలో ఏం జరుగుతుందని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, అప్పుడు రాజు ఆగ్నేయిగా ఏమంటే బంట్రోత్తులు దానియేలును పట్టుకొని సింహాల బోనులో వేశారు. ఎందుకు? రాజు ఆజ్ఞ అతిక్రమించి అతిక్రమించాడు కనుక దానియేలును తీసుకెళ్ళి ఎక్కడ పడేశారంటే సింహాల బోనులో వేశారు. దేవుని పిల్లరా, సింహాల బోనులో వేసినప్పటికీ రాజు చూడండి నీవు అనుదినము, రాజు ఏమంటున్నాడంటే సింహాల బోనులో పడేసిన దానియేలుతో ఏమంటున్నాడంటే, నువ్వు అనుదినము సేవించే నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు దానియేలు. అనుదినము ఒక రాజు శాసనం చేశాడని నీకు తెలిసినప్పటికీ అయినా కఠినమైన శిక్ష అనేది ఒక ఏర్పాటు అనేది చేసిన చేశామని నీకు తెలిసినప్పటికీ నీ దేవుని మీద నమ్మకము విశ్వాసము మరి మానక నువ్వు ప్రార్థన చేయుచున్న నీ దేవుడు నిన్ను తప్పకుండా రక్షిస్తాడు దానియేలని దానియేలుతో ఒక రాజు మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లరా, రాజు రాత్రి కాలమంతా నిద్రపోకుండా పంతొమ్మిదవ వచనంలోకి వచ్చే తరకు చూడండి, అతను నిద్ర పట్టకపోయిన రాజుకు తెల్లవారు జామునే రాజు ఏగిలిపడి లేచి సింహం గృహల దగ్గరికి వచ్చి, ఏమంటే సింహ గృహ దగ్గరికి త్వరగా పోయి ఆ గృహ దగ్గరికి రాగానే దుఃఖ స్వరముతో దానియేలు పిలుస్తున్నాడు. దుఃఖ స్వరముతో దానియేలుతో ఏమంటున్నాడంటే, జీవము కలిగిన దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించే దేవుడు నిన్ను రక్షించ రక్షింపగలిగిన అని అనగానే అప్పుడు అతను అంటున్నాడు, రాజు చిరంజీవవునుగాక. నేను నిత్యము సేవించే దేవుడు, నేను నిర్దోషిని నీకు బాగా తెలుసయ్యా, తన దూతలను పంపించి సింహాల నోళ్లను మూసి నన్ను కాపాడాడయ్యా అని చెప్పేసి దేవుని పిల్లలారా దానియేలు పలుకుతున్నాడు. ఏమండి దానియేలు పలికి మరి దానియేలుని బయటకు తీసుకొచ్చిన వీళ్ళని ఏమండి చెడును ఏమండి అక్రమమును దున్ని చెడును ఇత్తిన వాళ్ళని దేవుడు బతకనిచ్చాడా? అక్రమమును దున్ని చెడును ఇత్తి ఒక నీతిమంతుణ్ణి చంపాలా, నీతిమంతుడు భక్తి జీవితం పాడు చేయాలా అనుకున్న వాళ్ళని దేవుడు విడిచిపెట్టాడంటే దేవుని పిల్లలు విడిచిపెట్టలా. ఏం చేశాడు అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా మళ్ళా ఇరవై నాలుగో వచనంలో చూడగా, రాజు ఆజ్ఞ ఈగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వాళ్ళు తోడుకొని వచ్చి సింహం గృహలో పడవేసిరి. వారిని వారి కుమారులను వారి భార్యలను పడత్రోసిరి. వారు గృహ అడుగకు పోకమునిపే సింహములు వారిని చీల్చివేసి అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దేవుని మీరు బాగా ఆలోచించి దుర్నీతిని విత్తి ఏమండి ఏమండి మీరు బాగా ఆలోచించండి, దేవుడు ఎవ్వడను కూడా మనం చూడిస్తేనండి ఏమండి ఏమండి అక్రమమును దున్ని కీడును ఇత్తును వా ఇత్తివాడుని ఎప్పటికీ దేవుడు విడిచిపెట్టడు దేవుని పిల్లారా. అందుకనే ఎప్పుడైనా దుర్నీతిని ఇత్తి ఏమండి కీడును కోస్తామంటే ఎవరు ఊరుకుంటారు? అందుకని హెబ్రీ పత్రికలో మరి క్షయమైపోయే పంట మీరు చేసేది, క్షయమైపోయే పంట మీరు కోసే పంట అని చెప్పేసి మనంత గలతీ పత్రికలకు వచ్చేసరికి మళ్ళీ ఏం చెప్తున్నాడు? తన శరీరేచ్ఛను బట్టి ఇత్తువాడు శరీరం నుంచి క్షయమై పంట కోస్తాడంట.
ఆత్మను బట్టి ఇత్తువాడు ఏంటంటే నిత్యజీవం అనే పంట కోస్తాడన్నాడు. మరి దానియేలు నిత్యజీవం అనే పంట కోశాడంటే దేవుని పిల్లరా నిత్యజీవం అనే పంట కోశాడని చెప్పుకోవచ్చు. ఒకసారి చూడగలిగితే అదే దానియేలు మరి దేశాన్నే మార్చినట్టు, దేశమంతా మారిపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం. చూడండి ఇరవై ఆరో వచనంలో, నా సమూహమును నియమించిన ఏమనగా నా రాజ్యములోనే సకల ప్రభుత్వముల యందు నివాసము దానియేలు యొక్క దేవునికి ఒక భయపడుచు ఆయన సమూహముందు వణుకుచున్న వారు ఆయనే జీవము కలిగిన దేవుడు, ఆయన యుగయుగములు ఉండువాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకు ఉండును, ఆయన విడిపించువాడు రక్షించువాడు, పరమనందు భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యక్రియలను చేయువాడు, ఆయనే సింహముల నోళ్లను మూసి ఈ దానియేలును రక్షించెను అని రాయించెను. అంటే ఈ దానియేలు దర్యావేష్ ప్రభుత్వములో బహు ప్రాముఖ్యుడై ఉండును అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దానియేలు దేవుడే నిజమైన దేవుడని ఒక రాజు నమ్మి ప్రభుత్వాలన్నీ కూడా నమ్మాలని చెప్పాడంటే దానియేలు ఏం చేశాడంటే ఆత్మను బట్టి ఇత్తి, ఏమండి ఆత్మను బట్టి నిత్యజీవం అనే పంట కోశాడు దానియేలు. మరి వాళ్ళైతే ఏం చేశాడు? శరీరేచ్ఛలను బట్టి ఇచ్చి, అంటే ఏమి ఏం దున్నారంటే వాళ్ళు దు ఏమండి ఏం దున్నారు? ఏవు పత్రికలు మళ్ళీ ఒకసారి మనం చూడగలిగితే నాలుగో అధ్యాయంలో ఇక్కడ ఎనిమిదో వచనంలో ఏం ఏం రాశాడంట? ఏలయనగా తన శరీరేచ్ఛను బట్టి వాళ్ళు ఏమి ఇచ్చారంటే అక్రమమును దున్ని, అక్రమమును దున్నారంట, కీడును ఇత్తారంట దేవుని పిల్లలు. అంటే అక్రమమును దున్ని రాజు హృదయంలో ఏం చేశారు వాళ్ళు? కీడును ఇత్తారు. దాని కీడును కొడితే దాని పంటే వరకు వస్తారు. అంటే కీడును బట్టి వాళ్ళు ఇత్తారు కదా. ఒక మనిషికి కీడు చేసి హాని కలుగు చేసి సింహాల బోనులో ఇచ్చి వాళ్ళని చంపాలని చూశాడు కదా, అంటే కీడును ఇత్తాడు. దుర్నీతిని ఏం చేశారంటే వాళ్ళు అక్రమమును దున్ని కీడును ఇత్తారు కనుక ఆ పంటే వారు కోసుకున్నారంటే వారే ఆ సింహాలకు ఏమంటే సింహాల గర్భంలోకి వెళ్ళిపోయారు. అంటే సింహాలు వాళ్ళని ఏ వ్యక్తి మీదైతే ఏ వ్యక్తి మీదైతే అక్రమమును ఏమంటే ఇత్తేసి శుభ్రంగా ఏమంటే మనం చూడగలిగితే ఇక్కడ అందుకని అంటున్నాడు ఏందా అక్రమమును దున్ని కీడును ఇత్తువాడు గనుక అంటే ఒక వ్యక్తిని అక్రమము, ఆ వ్యక్తి మీద అక్రమము దున్ని కీడును ఇత్తి సింహాల భవనులేక అతన్ని పంపిస్తే దేవుడు అతన్ని బయటికి తీసుకెందుకు? అతను నిత్య జీవం గురించి ఆలోచించేవాడు, నిత్య శరీరేచ్ఛను బట్టి ఇత్తేవాడు కాదు అని కనుక, అతను ఆత్మను బట్టి ఇత్తేవాడు కనుక నిత్యజీవం అనే పంట కోయాలి కనుక అతన్ని ఏం చేశాడంటే ఆ అక్రమమును ఏమంటే ఆ చెడును ఇత్తిన వాళ్ళని గురించి, ఏమంటే ఆ చెడును దున్నిన వారిని గురించి వారిని లోపలకు పంపించి ఈ మంచివాడిని బయటకు తీసుకొచ్చాడు. దేవుని పిల్లారా, ఈ మంచివాడు వలన ఒక దేశము ఒక రాజే మారిపోయాడనమాట. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మీరు కీడు చేయడానికి త్వరపడొద్దు అని చెప్తున్నాడు. అక్రమమును మీరు దున్నొద్దు, కీడును మీరు ఇత్తితే దాని పంటే మీరు కోయిస్తూ కొయ్యాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్తున్నాడు. దీనిని బట్టి కనుక మనం ఇతరుల మీద అక్రమముగా వారి హృదయాలు దున్ని కీడుగాని మనం ఒకళ్ళ మీద కానీ ఇత్తితే ఆ పంటే మనం కొయ్యాల్సి వస్తుందని చెప్తున్నాడు. కనుక మనము నిత్యజీవం అనే పంట, ఏమంటే నిత్యజీవమును గురించి ఇచ్చి ఇత్తి నిత్యజీవం అనే పంట కోసేవారుగా మనం ఉండాలని కొంచెం. అందుకని మహానుభావుడైన యేసుక్రీస్తు వారు కూడా మాట్లాడుతూ అంటే అక్రమం విస్తరించడం వలన అనేక మందిలో ఏం చల్లారిపోయింది అంట, ప్రేమ చల్లారిపోయిద్ది. అంటే అక్రమము అక్రమమును ఏం చేస్తారంటే జనము దున్నే కాలం వస్తుంది, అక్రమమును దున్నే కాలం వస్తుంది కనుక జాగ్రత్త. అక్రమమును దున్నే కాలం వచ్చిద్ది, కీడును ఇత్తే ఇత్తే కాలం వస్తుంది. వారు ఆ పంటే కోస్తారు కనుక మీరు అక్రమమును దున్నొద్దు, కీడును ఎత్తొద్దు కనుక నిత్యజీవం అనే పంట కోసే విషయంలో మీరు జాగ్రత్త కలిగి ఉండాలని మహానుభావుడైన యేసుక్రీస్తు వారు బ్రతికున్న కాలంలో చెప్పాడు. కనుక మనము శరీరేచ్ఛలను బట్టి ఇత్తేవారిమి కాక ఆత్మను బట్టి ఇత్తి ఆత్మ ద్వారా నిత్యజీవం అనే పంట కోసేవారిగా మనందరం ఉన్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలునైనా. దుర్నీతిని విత్తినైనా ఇదిగో నా తండ్రినైనా అయ్యా అక్రమమును ఇత్తి దున్ని నా తండ్రినైనా అయ్యా ఇదో కీడు అనే పంట కోసేవారిగా మేము కాక నా తండ్రి ఆత్మను బట్టి ఇత్తి నిత్యజీవం అనే పంట కోసేవారిగా మేము ఉండటానికి కృపను దయచేయమని అడుగుతూ తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ హృదయాలను మీరు కదిలించండి నైనా, ప్రేరేపించండి నా తండ్రి నైనా, నీ కృపలో వర్ధిల్ల చేయమని అడుగుతున్నా తండ్రి నైనా. శరీరేచ్ఛలను బట్టి మేము విత్తేవారిమే కాక క్షయమైపోయి పంట కోసేవారిమిగా మేము కాక ఉండినట్లు కృప చూపమని అడుగుతున్నాము నా తండ్రినైనా. దాని ఎలికనైనా ఎన్ని శ్రమలు వచ్చినను నా తండ్రినైనా ఇదిగో నా తండ్రి నీతిని బట్టి నా తండ్రి తన తండ్రి ఆత్మను బట్టి తను ఇత్తి ఆత్మ పంట కోయవాడు గనుకనైనా సింహాల నోళ్ళు మూసి అతన్ని రక్షించావు తండ్రి.
మా జీవితాల్లోనైనా ఇదిగో సింహాల మధ్యన నా తండ్రి అరణ్యంలో మేము బ్రతుకుతున్నాము తండ్రి నైనా, ఒక జంతువుల మధ్యనే మేము బ్రతుకుతున్నాము అనుకున్నాము తండ్రి. అట్టి వారి ముందు ఈ వాక్యం విత్తుతున్నప్పుడు తండ్రి నైనా ఎలాంటి ఆటంకాలు కలిగినప్పటికీ నేను తండ్రి నైనా అయ్యా మేము జాగ్రత్త కలిగిన తండ్రి నడుచుకునే వారిగా ఉండటానికి కృపను చూపమని, ఆత్మను బట్టి ఇత్తి నిశ్చయమని పంట కోసే జీవితాలు మాకు అనుగ్రహించమని కూడా అడుగుతూ తండ్రి నైనా ప్రతి హృదయాన్ని నా తండ్రి మాటల చేత మీరు నింపండి. నిలకడ సత్యము నా తండ్రి నేను ఆసక్తి పుట్టించండి వాక్య విషయంలో నైనా. ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో వారిని వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించి పరసంబంధమైన దీవెనలతో భూ సంబంధమైన ఆశీర్వాదాలతో నింపి వారి కుటుంబంలోని ఇరుకులు ఇబ్బందులన్నిటిని యేసు నామములో మీరు తొలగించి ఆరోగ్యం అనుగ్రహించి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.